నేను మీ Nagendra, welcome to my YouTube channel.
Tirumala కొండల్లో సాక్షాత్తు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తపస్సు చేసిన పరమ పవిత్రమైన స్థలం ఈ కుమారధార తీర్థం. దట్టమైన అడవిలో మనం చేసే నడక ప్రయాణం, చుట్టూ ఎన్నో ప్రకృతి సోయగాలు, దారిలో కనిపించే సెలయేటి వాగులు, కొండలు లోయల్లో మనం చేసే సాహసాలు, వీటన్నిటితో ఈ కుమారధార తీర్థం యొక్క ప్రయాణం చాలా అద్భుతంగా సాగుతుంది. సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే తిరుమల కొండల్లో ఉన్న ఈ కుమారధార తీర్థానికి ప్రవేశం కల్పిస్తారు. ఈ కుమారధార తీర్థం ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎంత దూరం ప్రయాణం చేయాలి, దారి ఎలా ఉంది, ఇలా ఈ తీర్థం యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చూద్దాం. కుమారధార తీర్థంకు మాఘమాసంలో వచ్చే పౌర్ణమి నాడు మాత్రమే భక్తులకు అనుమతిస్తారు. సో సంవత్సరంలో ఒక్కరోజే ప్రవేశం కాబట్టి ఈ ఒక్కరోజు భక్తులు వేలాదిగా తరలివస్తారు. మేమైతే ముందుగా అలిపిరి చెక్పోస్ట్ దాటుకొని ఘాట్ రోడ్లో తిరుమలకు చేరుకున్నాము. తిరుమల నుంచి బస్సు ఎక్కి సుమారు ముప్పై నిమిషాలు ప్రయాణం చేసి పాపనాశనం చేరుకున్నాం. ఈ పాపనాశనం నుండి ఈ దట్టమైన అడవిలో సుమారు ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తేనే మనం కుమారధార తీర్థం చేరుకోవచ్చు. మామూలు సమయాల్లో ఈ పాపనాశనం డ్యాం పైకి ఎవరిని అనుమతించరు. కానీ తీర్థాలు ఓపెన్ చేసే సమయాల్లో మాత్రము ఈ పాపనాశనం డ్యాం గేట్లు ఓపెన్ చేసి భక్తులందరికీ స్వాగతం పలికే విధంగా అందమైన పందిర్లు, ఫ్లెక్సీలతో స్వాగతం పలుకుతున్నారు. ఈ బోర్డులో చూపించిన నిషేధ పదార్థాలేమీ మనం తీసుకుని పోకూడదు. మన బ్యాగ్లన్నీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారన్నీ చెక్ చేసిన తర్వాతనే మనను తీర్థానికి అనుమతిస్తారు. సో ఈ చెకింగ్లన్నీ అయిపోయి కొద్ది దూరం నడవగానే ఈ పాపనాశనం డ్యామ్ చూడడం చాలా అద్భుతంగా ఉంటుంది. సో డ్యామ్ అయితే ప్రస్తుతం ఫుల్ వాటర్లో ఉంది కాబట్టి ఈ సీనరీ చాలా సూపర్గా ఉంది. ఈ డ్యామ్ చూసుకుంటూ అలా కొద్ది దూరం ముందుకు పోగానే ఈ డ్యామ్ చివర తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ కుమారధార తీర్థం వెళ్ళే భక్తులందరికీ టిఫిన్లు మరియు చల్లటి మజ్జిగ, పాలు ఇవన్నీ ఏర్పాటు చేశారు. మేమైతే ఈ తీర్థంలో తీసుకుని పోవడానికి రెండు పులిహోర పొట్టలు తీసుకొని సో ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకొని ఇక మా ప్రయాణం మొదలుపెట్టాం. ఓం నమో వెంకటేశాయ.
సుమారు స్టార్టింగ్లోనే ఒక యాభై అరవై మెట్లు వచ్చేసాయి. ఈ యాభై అరవై మెట్లు పైకి ఎక్కేస్తే ఇంకా ఫ్లాట్ నడకే.
మనం కొద్ది దూరం నడవగానే ఒక జంక్షన్ పాయింట్ వస్తుంది. ఈ జంక్షన్ పాయింట్లో అనేక తీర్థాలకు వెళ్ళే దారులున్నాయి. మనకు కుమార తీర్థంకు యారో మార్క్ సైడ్గా వేస్తున్నారు. అదే నేరుగా వెళ్తే మనం తుంబురు తీర్థం, రామకృష్ణ తీర్థం చేరుకోవచ్చు. ఈరోజు కుమార తీర్థంకు మాత్రమే పర్మిషన్ కాబట్టి అటువైపే వెళ్ళాలి. నేరుగా ఎవరు వెళ్లకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సెక్యూరిటీ కూడా ఉన్నారు. ఈ కుమారధార తీర్థ ప్రయాణం ఇప్పుడే మాకైతే మొదలైంది. కానీ చాలామంది భక్తులు అప్పుడే తీర్థానికి వెళ్ళి అక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని అప్పుడే తిరిగి ముఖం కూడా పట్టేశారు.
పైప్ లైన్ దాటుకుంటా ప్రయాణం చేస్తావా? తక్కువ పైప్ లైన్ పగిలిపోతుందేమో. అయితే మొత్తానికి దారి పొడవునా ఈ కుమారధార తీర్థం బోర్డులు మాత్రం ఏర్పాటు చేస్తున్నారయ్యా. కానీ దూరం వేయలేదా, మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రం వేయలేదా? అయితే దారి పొడవునా పైప్ లైన్ వచ్చింది చూసావనా? ఇది ఆ పసుపుధార ప్రాజెక్టులో పైప్ లైన్ ఇది. ఓయ్ సరే మధ్య. సో దారిలో మనం పోతూ ఉంటే ఒక చిన్న చాలా పురాతన కట్టడాలు కనిపిస్తాయి. అందులో ఒకటి చూడండి ఎలా ఉందో. సో ఈ పురాతన కట్టడం ఏంటంటే ఉత్సవ సమయాల్లో ఈ తీర్థాలకు వచ్చే భక్తులందరికీ నీటి వసతి ఏర్పాటు చేయడం కోసం చలివేంద్రాలాగా అనమాట ఇవి. సో వీటికైతే కప్పలేదు, కానీ పూర్వకాలంలో వీటి మీద ఈతాకులు వాటిని కప్పేసి వచ్చి ఈ దారిని వెళ్ళే భక్తులందరికీ నీటి వసతి కోసం ఇలాంటి కట్టడాలు తాత్కాలికంగా ఏర్పాటు చేస్తారు. అదిగో అక్కడ ట్యాంకీ కనిపిస్తుంది చూసారా? ఆ ట్యాంకీ కాడ దగ్గరికి వెళ్ళి ఆ ట్యాంకీ దిగి అవతల వైపు వెళ్తేనే మనకు ఆ కుమారధార తీర్థం వస్తుంది. బ్రో ఇప్పటికైతే సుమారు ఒక రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసాము. సో ఒక చిన్న కొండ ఇక్కడ ఎక్కిన తర్వాత మనకు దూరంగా ఒక ట్యాంకీ కనిపించింది కదా, ప్రజెంట్ అయితే ఆ ట్యాంకీ దగ్గరికి అయితే చేరుకున్నాం.
ఇక ఈ ట్యాంక్ దగ్గర చేరుకోగానే మనకు డ్యామ్ వాటర్ అయితే కనిపిస్తాయి. ఇవి పసుపుధార డ్యామ్ యొక్క బ్యాక్ వాటర్. సో ఇక్కడ ఉన్న ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాలకు ముగ్ధులైన భక్తులందరూ ఇక్కడ చాలాసేపు సేద తీరుతారు. ముఖ్యంగా ఫోటోలు అయితే సూపర్గా తీసుకుంటారు.
పోదాం మనం.
ఫైనల్గా మనం పసుపుధార డ్యామ్ పైకి అయితే వచ్చేసాము. ఈ డ్యామ్ పక్కనే పందిర్లు వేసి వచ్చిపోయే భక్తులకు వాటరు, ఆహార వసతి అన్ని ఏర్పాటు చేశారు. ఈ డ్యామ్ పక్క నుంచి మనం ఇక కుమారధార తీర్థంకు ప్రయాణం చేయాలి. ఇక మన ప్రయాణం అంతా దిగుడుగా ఉంటుంది. సంవత్స సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే ప్రవేశం కాబట్టి భక్తుల యొక్క ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడైతే చాలా స్లోపుగా దిగాలి కాబట్టి వచ్చి పోయే భక్తులను ఆపి బ్యాచ్లు బ్యాచ్లుగా పంపుతున్నారు. ఈ స్లోప్ అయితే చాలా డేంజర్గా ఉంది, చాలా జాగ్రత్తగా దిగాలి. ఇలా దిగిన తర్వాత మనము ఒక వాగులోకి అయితే వస్తాం.
అర్థం పోతున్నాడు, జమ్మని పోతున్నాడు, యూత్ పోయినాడు పోతున్నాడు ఆయన. ఎంత మంచి నీళ్ళు బాగుంటున్నాయి, మంచి వానలకే అప్పుడు బాగుంటాయి అన్న. అట్టా మంచి వానాకాలం వస్తే డ్యామ్ పైకి ఎత్తేస్తాను.
ఇలా ఈ వాగులో సుమారు ఒక పది నిమిషాలు నడిచాక మనకు ఫస్ట్ టైం అయితే నీళ్లు కనిపిస్తాయి. ఈ నీటి పక్కనే పక్కనే ఉన్న కొండపైన మనకు ఒక చిన్న అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తుంది. సో ఇక అమ్మవారిని దర్శించుకొని అలాగే ఈ వాగులో మరికొద్ది దూరం ముందుకు పోగానే మాకైతే ఒక పెద్ద గుంపు కనిపించింది. వామ్మో, ఈ దట్టమైన అడవిలో ఇంతమంది జనాలు ఈ తీర్థం చూడడానికి వచ్చారా అని మాకైతే ఆశ్చర్యం వేసింది. సరే, ఎందుకు ఇక్కడ క్రౌడ్ ఆగున్నారని తెలిసిందంటే, సో ఇక్కడ నుండి మనం ఒక లోయలో దిగితేనే ఆ తీర్థం వద్దకు చేరుకోవచ్చు. ఇది చాలా రిస్క్ అంట. అంటే ఎక్కేవారు దిగేవారు ఇద్దరు క్లాష్ అయ్యి ట్రాఫిక్ జామ్ కాకుండా ఎక్కేవారిని దిగేవారిని బ్యాచ్లు బ్యాచ్లుగా పంపిస్తున్నారు.
సో సంవత్సరానికి ఒక్కసారి ఓపెన్ చేసే tirumalaలో ఉండే కుమార తీర్థం హౌస్ ఫుల్.
ఒక్కసారి ఈ లోయ చూడండి. ఈ లోయ ఎంత వాలుగా ప్రమాదకరంగా ఉందో. ఏమాత్రం ఏమరపాటుగా ఉండి పడ్డామంటే ఖచ్చితంగా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. సో అందుకే టీటీడీ వారు ఈ లోయ దగ్గర మాత్రం ఎంతోమంది పోలీసులను సెక్యూరిటీగా పెట్టి ఇనపరాడ్లు, దారాలను పక్కాగా ఏర్పాటు చేసి భక్తులకి సౌకర్యంగా లోయలోకి దిగే విధంగా, ఎక్కే విధంగా ఏర్పాటైతే చేశారు. ఫైనల్గా లోయ చివర ఉన్న ఈ ఎత్తైన ఇనప నిచ్చెనను చాలా జాగ్రత్తగా దిగి కుమారధార తీర్థాన్ని అయితే చేరుకున్నాము. ఇక్కడైతే ఇంకా హౌస్ఫుల్ కలెక్షన్తో ఉన్నది. ఇటువైపు చూస్తే తీర్థం దగ్గర కూడా ఇంకా ఎక్కువ మంది జనాభా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, తీర్థాన్ని దగ్గరగా ఉండి తీర్థంలో స్నానం చేసి ఆ స్వామివారిని దర్శించుకుందాం పదండి.
సాక్షాత్తు కుమారస్వామి తపస్సు చేసిన పరమ పవిత్రమైన కుమారధార తీర్థం. ఎంతో కష్టపడి కొండలు లోయలు దాటి అడవి బాటలో నడిచిన భక్తులు ఆ స్వామిని తలుచుకుంటూ ఈ తీర్థంలో తనివి తీరా స్నానం చేస్తారు. సో మేము కూడా ఈ తీర్థంలో పవిత్ర స్నానాలు చేసి ఆ తీర్థంలో ఉన్న నీటిని మేము తెచ్చుకున్న బాటిల్లో పట్టుకున్నాం. తీర్థంలో స్నానం చేశాక కొండ కింద చిన్న గుహలో వెలసిన స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ కూడా జనం ఫుల్గా ఉన్నారు. ఎలాగోలాగా స్వామిని దర్శనం చేసుకున్నాము. మీరు కూడా స్వామిని దర్శించుకోండి. ఎక్కడ చూసినా జనం జనం ప్రభంజనం. ఫైనల్గా మా కుమారధార తీర్థం ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. ఎంతో కష్టపడి ఈ ఇనపనిచ్చెను లోయను అన్నీ కష్టపడి పైకెక్కి దాటుకుంటూ ఫైనల్గా ఇంటికైతే చేరుకున్నాం.